సందర్భంలో త- అత్యంత వెనుకబడిన జిల్లా అయినటువంటి కర్నూలు జిల్లాలో ప్రత్యేకమైన సబ్సిడీలు ఏర్పాటు చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని ఏ, కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అధ్యక్ష.
ఆదోని గురించి అంటే ఆందోళన మీకున్నమాట సహేతుకమే, కానీ మరీ అంత ఎక్కువగా దేశంలో ఉన్న కష్టాలన్నీ ఒక్క ఆదోనిలో ఉన్నట్టు మాట్లాడితే మీ ఆదోని ప్రజలు కొంచెం మనస్తాపం చెందుతారేమో కూడా ఆలోచించండి. కష్టాలన్నీ ఆదోనియేనా? కరెంటే లేదా ఆదోనిలో? ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలామందికి చాలా గౌరవం ఉంది. ఆదోని గురించి ఆదోని ప్రజలు ఆందోళన చెందకుండా చూడండి, ఏంటి మనకింత కష్టం ఉందా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా.
ఎమ్మెల్యేలు గారు మంత్రి గారిని చెప్పమన్నాడు అధ్యక్ష.
అవాస్తవం అని చెప్పకపోయినా
నిజాన అత్యంత భయానకమైన పరిస్థితులు ఆదోనిలో ఉన్నాయి అధ్యక్ష.
అది ఇంకా అది వదలరు
ఏమనుమానం, రాష్ట్రంలోనే చిట్ట చివరి నూట డెబ్బై అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ చిట్ట చివరి నియోజకవర్గం ఆదోని అధ్యక్ష.
నేను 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 మీ ఆదోని ఆందోళన భరించలేక ఆదోని వాళ్ళతో మాట్లాడా, చాలా మందితో. వాళ్ళు చాలా బాగా చెప్పారు. ఎనీహౌ మీ ఆందోళన అర్థమైంది కాబట్టి ఆదోని కూడా ఇక్కడితో ఆపేద్దాం.
సార్ రఘురామకృష్ణ గారికి మాకు నమస్కారములు, మీకు శతకోటి నమస్కారములు.
స్పీకర్ గారు అలా మాట్లాడరాదు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, దాన్ని అర్థం చేసుకోవాలా. ఏం ప్రాబ్లం ఉన్నాయనేది ఎమ్మెల్యేకి తెలుసు కాబట్టి చెప్తున్నారు.
असेंबली में जाके जब हमारे एमएलए सर सर जब वहाँ जाके बता रहे हैं कुछ हमारे प्रॉब्लम के बारे में, तो उसको सुनना चाहिए और उनका सोल्यूशन देना चाहिए।
ఓకే, ఆదోనిలోనే సమస్యలు ఉన్నాయంటే అది చె- నాకు చెప్పడం అది సరే కాదు.
ఏదో పంచ్ డైలాగులు కొట్టి అక్కడ నీరు ఆదోనిలో ఉన్న కష్టాలన్నీ మీకే ఉన్నాయి అనే మాట చెప్పడం చాలా పొరపాటు అది.
ఇక్కడ లేని సమస్యలన్నీ మీ ఆదోనిలోనే ఉన్నాయి అనే విధంగా మీరు మాట్లాడటం భావ్యం కాదని.
आप उनके अगेंस्ट बोलने से, अब एमएलए ही अगर ऐसा रियल प्रॉब्लम्स अगर बता रहे हैं और उसके अगेंस्ट अगर कोई बोलता है तो हमको भी अच्छा नहीं लगेगा।
సమస్యలు తెలిపినాడు, దానికి రఘుకృష్ణరాజు మా మంచిగా మాట్లాడి మనకి సమాధానం చేసి అతనికి ఒప్పు చెప్పాల ఏదైనా కానీ.
రఘురామకృష్ణంరాజు అలా మాట్లాడడం చాలా తప్పు.
రెండున్నర లక్ష మంది ప్రజల సమస్యను ప్రస్తావిస్తే ప్రపంచంలో లేని సమస్య ఆదోనిలో ఉందా అని చెప్పని తమరు ప్రస్తావించడం ఎంతవరకు సమంజసం?
వలసలు కానీ, ఉద్యోగాలు కానీ, నీటి కొలతలు కానీ, కరెంటు కొలతలు కానీ అనేక సమస్యలు.
నీళ్ళకి ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బంది, ప్రతిదానికి ఇబ్బంది ఉంది.
మా చుట్టుపక్కల పిల్లలు నలభై నాలుగు పిల్లలు ఇక్కడ మాధవరము, ఎమ్మిగనూరు ఇవంతా ప్రతి సంవత్సరం గుంటూరు కానీ విజయవాడ కానీ బెంగళూరు కానీ వెళ్తాము.
మీరు ఎక్కడో అక్కడ ఉండి ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఉంది అని అందరూ ఎవరో ఫోన్ చేసి చెప్తున్నారన్నమాట మాకైతే సరైనది కాదు అది.
అంటే వలసలు కూడా ఎక్కువైపోయినాయి. ఆదోనిలో ఏం డెవలప్మెంట్ లేదు ఫార్టీ ఇయర్స్ నుంచి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే కొంచెం పోరాడుతున్నారు, మనం అందరూ సపోర్ట్ చేయాలి.
అది అయితే వాస్తవమే. ఇక్కడ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అలాగే ఉంది. దానికి చెప్పిన కంటే ఇంకా ఎక్కువ ఉంది కానీ తక్కువ అయితే లేదు.
మనిషి బతకడానికే కష్టపడతాం, ఇది నిజము. మా ఎమ్మెల్యే గారి సత్యం నగ్న సత్యము.